G9 టీవీకు స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ప్రచారంలో జోరుగా దూసుకెళ్తున్నారు. అలాగే ప్రజల సమస్యలు తెలుసుకుంటూ సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తూ ఒక్కసారి ఆశీర్వదించండి, అభివృద్ధిని చేసి చూపిస్తాను మీ సురేంద్రబాబు. అక్కడ విందులో దళితవాడలో బుధవారం ఏర్పాటు చేసిన సహాపంక్తి భోజన కార్యక్రమంలో అన్నం తింటున్న కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. కార్యక్రమంలో మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, ప్రజల సమస్యలు తీరుస్తాము, రోడ్ల విషయం కానీ నీటి సమస్య, కాలువలు, డ్రైనేజీ కానీ ఈ సమస్యలు పరిష్కరించి పరిశుభ్రత ఏంటో చూపిస్తామని తెలియజేస్తారు.
4000 పెన్షన్ ఇస్తాడు చంద్రబాబు నాయుడు వచ్చి. ఇప్పుడు 3000 ఇస్తున్నాడు కదా, 4000 ఇస్తానని చెప్తున్నాడు. 4000 ఇస్తాడు ఖచ్చితంగా. మీరు అందరూ కూడా సైకిల్ గుర్తు పోటీ చేస్తున్నా.
ఈ సైకిల్ గుర్తుకే ఓటేయాల.
కాబట్టి అన్ని సూపర్ సిక్స్ పథకాలు మనకి ఏమేమి ఇస్తున్నారు అన్ని కూడా పెట్టారు. నేను ఇక్కడ ఏం చేస్తాను అనేది కూడా రాసి క్లియర్ గా పెట్టాను. ఎందుకంటే మనకి రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఎక్కడ కూడా సరైన సౌకర్యాలు లేవు. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని నాకు ఓటు వేయాలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. సైకిల్ గుర్తు మన గుర్తు. వస్తానమ్మా.
ఓటేయాల.
ప్రచారం చాలా బాగా ప్రజల నుంచి బాగా అపూర్వ స్పందన వస్తుంది. ఆ అపూర్వ స్పందనలో భాగంగా ఈరోజు ఎస్సీ కాలనీ వాసులు ఇక్కడికే వాళ్ళు మన టిఫిన్కి ఇక్కడ నన్ను పిలిచారు. వాళ్ళలో పొద్దున్నే ఉదయాన్నే అక్కడ బయలుదేరి ఇక్కడ వీళ్ళతో టిఫిన్ చేయడం జరిగింది. అందరితో కూడా వాళ్ళ ప్రేమ అభిమానాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
కొద్దిగా మొబైల్ ఎవరు?
ఎందుకంటే వాళ్ళ ప్రేమని మనం వాళ్ళలో ఒకరుగా ఉండాలనేది వాళ్ళకి ఏదో ఉండింది. అంటే మా దూరం ఉంటాడేమో మా సారు అది ఇది అనే అభిప్రాయం ఉంది. కానీ ఎప్పుడైతే వీళ్ళతో కలిసిమెలిసి ఉన్నామో వాళ్ళే తెలియజేస్తున్నారు, అన్నా మీరు ఇంత బాగుంటారా అందరితో, మేమంతా నాకు మీ గురించి వేరే వాళ్ళు వేరే రకంగా చెప్తున్నారు అది ఇది అంటే, లేదమ్మా నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను, ఇట్లనే ఉంటాను, అట్లాంటిది ఏం లేదని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రచారం వరకు మనకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా బాగా తెలుసు ఆ పథకాల గురించి కూడా. కాబట్టి మేమందరం కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం. మొన్నటిదాకా ఈ ప్రతి ఒక్కరూ భయపడిచ్చేవాళ్ళు, కొంతమంది వాలంటీర్లు కూడా మమ్మల్ని భయపడిచ్చి ఇట్లా మీరు ఓటుకి కానీ ఇంకో దానికి కానీ వెళ్తే మీకు ఈ కార్డు తీసేస్తాం, బియ్యం రానివ్వం, లేదా ఇండ్లు ఇవ్వం, రకరకాలుగా సమస్యలు చెప్పేవారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే నిన్ననే మన జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఇప్పుడే అందరికీ అర్థమవుతుంది ఈ ఎన్నికలు బాగా జరుగుతాయి, ఇప్పుడు మనకు స్వేచ్ఛ ఉందనే అభిప్రాయంతో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడానికి, నన్ను కూడా అసెంబ్లీకి పంపించడానికి వాళ్ళందరూ కూడా సిద్ధపడ్డారు. నేను గెలిచిన తర్వాత వీళ్ళలో ఒకటిగా ఉంటాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళని వదిలే ప్రసక్తి లేదు. వీళ్ళు బాగోగుల కోసం ఇక్కడే ఉండి అన్ని సమస్యలు వీళ్ళతో నుండి పరిష్కరిస్తాను.
ఎంత కష్టమైనా కూడా నేను కళ్యాణదుర్గం ప్రాంతంలో ఉండి వీళ్ళ కోసం ఉండి వీళ్ళ బాగోగులు చూస్తానని తెలియజేస్తున్నాను.
సార్, పెన్షన్ల మీద పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతుంది. 3 రోజుల నుంచి రావట్లేదు. చంద్రబాబు గారు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పాత పెన్షన్ ఏదైతే ఉందో ఇది కూడా కల్పిస్తాం 4000 అని చెప్పన్నారు. దీన్ని ఎలా చూస్తారు?
చాలా దుర్మార్గమైన చర్య ఈ గవర్నమెంట్ చేసింది. ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేశారో చాలా దుర్మార్గమైన చర్య. ఆయన ఏదో వాలంటీర్ల ద్వారా ఆయన డబ్బు ఇచ్చినట్టు చెప్పుకోవాలని చూశాడు. కానీ ఎన్నికల కమిషన్ దాన్ని బ్రేక్ పెట్టింది. అది అందరికీ తెలుసు ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకుంటుందని. ఇప్పుడున్న మన సిఎస్ కూడా దాని మీద ముందే యాక్షన్ తీసుకొని సకాలంలో పెన్షన్దారులందరికీ 1వ తారీఖు యాజ్ యూజువల్ పోయేటట్టు చేసింటే ఈ రోజు వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఉండేది. ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడిని దుష్ప్రచారం చేయాలని, ఆయన పైన ఏదో చేయాలనే అభిప్రాయం వల్లేకపోయింది. ప్రజలందరికీ కూడా అర్థమైంది ఇది జగన్ కుట్రే అని. ఇలాంటి కుట్రలకు కూడా మనం ఎప్పటికప్పుడు తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయినా కూడా ఈరోజు వాళ్ళు ఎక్కడైతే వెళ్ళి ఇప్పుడు పెన్షన్ తీసుకోవాలని అన్నారో వాళ్ళకు అండగా అందరూ కూడా ప్రజలు కూడా ఉంటారని ఆశిస్తున్నాను.